సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. Chandrababu Naidu చూస్తే మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుందో నిజంగా ఈ వీడియో మొత్తం చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే chandrababu naidu చూస్తే ఓ నాయనో నీ ఓపిక సల్లగుండా, ఈ వయసులో నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది నీకు ఇంత ఓపిక అనిపిస్తుంది. నిజంగా నిజంగా గడిచిన 3 రోజులుగా మేము సుమన్ టీవీ నుంచి న్యూస్ కవర్ చేస్తున్నాం. vijayawadaలో ఫ్లడ్ ఒక రేంజ్లో ఉంది. సింగ్నగర్తో పాటు ప్రకాష్ నగర్ అటువంటి చాలా ప్రాంతాల్లో ఈ బుడమేరు పరివాహ ప్రాంతాలు ఒక్కసారిగా నీరు వచ్చి చేరింది. నీరు వచ్చి చేరిన తర్వాత ఏదైతే వర్షాలు పడ్డ ఎక్కువగా హెవీగా పడుతున్న మొదటి రోజే ఉదయం నుంచి సాయంత్రం దాకా అధికారుల్ని పరుగులు పెట్టించారు chandrababu naidu. నిజంగా అసలు చంద్రబాబు అంటే ఏంటో ఈ 3 రోజులు చూస్తే అర్థమైంది. ప్రజలంటే ఆయనకు అంత శ్రద్ధ, పరిపాలన అంటే ఆయనకు అంత శ్రద్ధ, జనం సమస్యలంటే ఆయనకు అంత శ్రద్ధ చాలా స్పష్టంగా కనిపించింది 3 రోజులు. నాకైతే కనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా ఏంటంటే vijayawada మునిగిపోతే ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా చూద్దాం, రాష్ట్రంలో చాలా చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ముఖ్యమంత్రులను చూసాం. ముఖ్యమంత్రులు ఎవరైనా హెలికాప్టర్ వేసుకొని వచ్చి డ్రర్ర అలా తిరిగిపోతారు, వచ్చి చూసుకుంటూ పోయి ఇక్కడ ఇదైంది, ఇక్కడ ఇదైంది, ఓకే. దాని మీద అధికారులు ఎట్లాగో రిపోర్ట్లు చేస్తారు. మన సెక్రటరీకి వచ్చి ఏసీలో కూర్చొని హాయిగా పల్లీలు తింటూ పకోడీలు తింటూ హాయిగా సమీక్షలు చేస్తారు. కానీ chandrababu naidu గడిచిన 3 రోజులుగా నిద్రపోవట్లేదు. vijayawada ప్రజలు కంటి మీద కొనుకు లేకుండా ఉన్నారు కదా, అక్కడే ఉంటున్న chandrababu naidu కూడా నిద్రపోవట్లేదు. సహాయ కార్యక్రమాలు చిన్న సమస్య కూడా తలెత్తకుండా మొన్న మాట్లాడారు ఆయన, ప్రజల ప్రాణాల్ని రక్షించడమే నా ప్రథమ బాధ్యత అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా. ఏ ముఖ్యమంత్రి అయినా ఆయన వయసు ఎంత, 74 ఏళ్ల వయసులో నీళ్ళలో తిరుగుతాడా? ఒక్కసారి చూపిస్తా ఒక వీడియో మీకు, ఒకసారి చూడండి. ఏందైనా కింద నీళ్లు ఫుల్గా నీళ్లున్నాయి కింద, ఒకసారి చూడండి. జనానికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రొక్లైనర్ ఎక్కి వీధుల్లో తిరుగుతూ జనానికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. నేనున్నాను, మీరేం టెన్షన్ పడకండి, నేనున్నాను, మీరేం టెన్షన్ పడకండి. అదే చూడండి, మంత్రులను తీసుకొని సెక్యూరిటీని తీసుకొని కింద ఇక్కడ నీళ్ళు ఎక్కడ దాకా ఉన్నాయి, ఇక్కడ పక్కనే ఉన్న వాళ్ళని చూస్తే మనకు అర్థమవుద్ది నీళ్ళు ఎక్కడ దాకా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇక్కడ ఫ్లడ్ చూడండి. ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఇలా ఇలా ఉండాలి. జనానికి కష్టం వచ్చినప్పుడు జనంలో ఉండాలి, జనం వెంట ఉండాలి, జనంతో పాటు నడవాలి, జనం సమస్యని ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అని మరోసారి రుజువు చేశారు chandrababu naidu. ఇంకొక వీడియో చూపిస్తాను, ఈ వీడియో చూడండి.
ఏంది ఆయన వయసుకు ఆయన చేస్తున్న ప్రయోగాలు ఏంటి? సాధారణంగా వర్షం వస్తే ఈ వయసులో దాదాపు ఇంట్లో కూర్చుంటారు, సేఫ్ జోన్లో ఉంటారు, ఎందుకు వచ్చిన గోల్ అంటుంటారు. మంత్రి నారాయణతో కలిసి పడవలో ఎక్కడైతే ఇది సింగ్నగర్ ఏరియా, అంతకు ముందు రోజు నైట్ ఆయన నైట్ అంతా నిద్రపోకుండానే ఉన్నారు. నిన్నగాక మొన్న నైట్ అంతా నిద్రపోకుండా రాత్రి 10 గంటల నుంచి ఉదయం 4 గంటల 19 నిమిషాల వరకు నిద్రపోకుండానే ఎక్కడెక్కడైతే నీళ్ళు వస్తున్న ఏరియాలో ఆయన నడుస్తూ అధికారులను పరిగెత్తిస్తూ సహాయ కార్యక్రమాన్ని వేగవంతం చేశారు. మర్నాడు ఉదయమే 4 గంటలకు వచ్చి పడుకున్నాడు కలెక్టరేట్లోనే ఉండిపోయాడు. నైట్ అంతా కాస్త రెస్ట్ తీసుకున్నారు. మళ్ళీ ఉదయం 6 గంటలకే వచ్చేసారు. చూడండి జనంలో ఉదయం 6 గంటల్లోకే వచ్చేసి ఇక్కడ పబ్లిక్తో మాట్లాడడం, ఇక్కడ వీళ్ళంతా జనంతో మాట్లాడడం, ఎక్కడెక్కడ ఏముంది, ఇక్కడ నీళ్లు చూడండి ఎక్కడున్నాయో. ఇక్కడ నడుములోతు నీళ్లు ఉన్నాయి ఒక్కొక్కరికి. నడుములోతు నీళ్లలో పడవేసుకొని మళ్ళీ జనంలోకి వెళ్ళిపోయారు. ఇంత సాహసం ఎవరైనా చేస్తారా? ఏంటిది? ఆయన చూస్తే ఆశ్చర్యం వేయట్లేదా? ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ఒక సామాన్యుడిలాగా, అతి సామాన్యుడిలాగా జనంలో తిరుగుతూ ఒక మామూలు గ్రామ లేకపోతే వీధిలో ఉండే అధికారి ఎవరైతే ఉంటారో, లేకపోతే మురుగునీటి పారుదల అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఈక్వల్గా జనంలోకి వెళ్ళిపోయి పనిచేయటం ఏంది? ఎంత గ్రేట్! ముఖ్యమంత్రి అంతే పనిచేశాడు, ఆ ఊళ్ళో ఉండే గ్రామ కార్యదర్శి అంతే పనిచేశాడు, లేకపోతే కార్పొరేషన్ ఏరియాలో ఉండే ఆ వీధి అధికారి అంతే పనిచేశాడు. ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో vijayawada నగరంలో వచ్చిన ఫ్లడ్ని చూసి అక్కడి ప్రజల్ని ఆదుకోవడానికి ఈ స్థాయిలో ప్రయోగం చేయడం అయితే నేనైతే ఆశ్చర్యపోతున్నా. అసలు ఆ వీడియోలు చూస్తుంటేనే మైండ్ బ్లోయింగ్. ఇగో ఈ వీడియో చూడండి ఒకసారి. ఇది నైటు, నిన్నగాక నిన్న 4వ తేదీ కదా, 2వ తేదీ రాత్రి, 1వ తేదీ రాత్రి నుంచి 2వ తేదీ ఉదయం తెల్లవారుజాము వరకు నైట్ ఎలా తిరుగుతున్నారో చూడండి. ఇది 2వ తేదీ, మీకు ఒకసారి నేను చూపిస్తాను. ఈ 2వ తేదీ నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కడైతే ఫ్లడ్ వచ్చి, అంటే ఈ బుడమేరు ఫ్లో పెరుగుతుంది, ప్రమాదకర స్థితికి చేరుతోంది, కాలనీలు మునిగిపోయే అవకాశం ఉంది. వెళ్ళిపోయారు, కాలనీలోకి వెళ్ళిపోయారు చూడండి, నీళ్ళల్లో తిరుగుతూ కాలనీలు వెళ్ళిపోయి అక్కడ జనంతో మాట్లాడుతూ పరామర్శ, ఇక్కడ పబ్లిక్తో మాట్లాడుతూ, మీరు భయపడకమ్మా, మీరేం భయపడకండి, మేమంతా ఉన్నాం, అభయం ఇస్తున్నారు చేతితో. చూడండి చూడండి, డైరెక్ట్ ఒక సీఎం వెళ్ళి ఒక సామాన్యుడితో మాట్లాడుతున్నాడండి. ఎంత గొప్పగా ఆలోచించారు ఆయన. నిజంగా vijayawadaని ఇలా దోసిట్లో పెట్టుకొని కాపాడారు, ఇలా దోసిట్లో పెట్టుకొని కాపాడారు. కొన్ని ప్రమాదకర పరిస్థితులు వేరే చోట ఉండొచ్చు, కానీ vijayawadaలో ఇళ్లలోకి నీళ్ళు రావచ్చు, నష్టపోవచ్చు, లోతట్టు ప్రాంతాలు కావచ్చు, కానీ ఒక్కరికి కూడా ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా చూశాడు. That is Chandrababu Naidu. 1996లో ఆయన, 95లో ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక పవర్ఫుల్ వ్యక్తిగా కనిపించేవాడు. అప్పుడు నేను చదువుకుంటున్నాను, 10th class చదువుతున్నాను ఆ టైంలో నాకు తెలిసి. ఒక పవర్ఫుల్ సీఎంగా కనిపించారు. అటువంటి పవర్ఫుల్ సీఎం మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నారు. అంతే పవర్, అదే పవర్, అదే కరిష్మా, అదే దమ్ము, అదే శక్తి ఇవాళ చంద్రబాబులో కనిపిస్తోంది.
నిజంగా చాలా గ్రేట్ కదా. మీరేమంటారు చంద్రబాబు పనితీరు పైన? మీరేమంటారు? నేనైతే ఆయనకు ఒకసారి హ్యాట్సప్ చెప్పాలనుకుంటున్నాను, చాలా గ్రేట్ అనుకుంటున్నాను. ఎందుకంటే రాత్రి నిద్రపోకుండా ఆ వయసులో పనిచేసే వాళ్ళు ఎవరున్నారు గురు? ప్రజల కోసం ఇట్లా జనంలోకి వచ్చే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అధికారం వచ్చిందంటే బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరిగిపోయి ఏసీ రూములో ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఒక సామాన్యుల జనంలోకి వచ్చి మాట్లాడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? మీరేమంటారు చెప్పండి? కామెంట్ చేయండి. chandrababu naidu vijayawadaకు చేస్తున్న సేవ పైన కామెంట్ చేయండి. vijayawadaలో వరద ప్రభావిత ప్రాంతాలపైన chandrababu naidu దృష్టి సారించిన విధానం పైన మీరు కామెంట్ చేయండి. ఇటువంటి నాయకుడు మనకు కావాలా వద్దా? ఇటువంటి నాయకుడే కదా మనం కోరుకునేది. చంద్రబాబు పనితీరు పైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.